అభినందన సందేశం.
Konda Surekha గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు మహిళా శక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ముఖ్యమంత్రి సోదరులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి స్పీకర్ గారికి, నా తోటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు, రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, పత్రికా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఒకప్పుడు మహిళ అంటే వంటింటి కుందేలు. మరి ఏదైనా చెయ్యాలి అంటే భర్త అనుమ అనుమతితోటో అత్తామామల అనుమతితోటో చేయాల్సిన పరిస్థితి ఉండే. ఆ రోజు వండి పెట్టడం, ఇంట్లో వరకే చూసుకోవడం తప్పితే గడప దాటి బయటికి వచ్చినటువంటి సందర్భాలు లేవు. కానీ రాను రాను మారుతున్న సమాజంతో పాటు మరి మహిళల అవసరం కూడా కుటుంబంలో పెరిగింది. ఒక్క భర్త సంపాదిస్తే సరిపోదు, భర్తతో పాటుగా మహిళ కూడా సంపాదిస్తేనే కుటుంబం గడిచేటువంటి పరిస్థితికి వచ్చాము మనము. ఆ సమయంలో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐకేపీ ప్రవేశపెట్టి మహిళా గ్రూప్లను ఏర్పాటు చేసి పావలా వడ్డీ ఇచ్చి, అభయాస్తం ఇచ్చి, ఆ రోజు పెన్షన్స్ ఇచ్చి, మరి అందరికీ కూడా ఇండ్లు ఇచ్చి, మహిళల గౌరవాన్ని పెంచి, ఆ రోజు గ్యాస్ కూడా దీపం పథకం ద్వారా ఇచ్చి, మరి మహిళల కంట్లో కన్నీళ్లు రాకూడదు, మహిళలు సంతోషంగా ఉన్నప్పుడే కుటుంబం సంతోషంగా ఉంటుంది, కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడే మన సమాజం సంతోషంగా ఉంటుందని మరి ఇటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి తెలంగాణ రావాలని తెలంగాణ కోసం పోరాటం చేసినప్పుడు మహిళలందరూ కూడా ఇండ్లల్లోంచి బయటకు వచ్చి బోనాలు, బతుకమ్మలు, వంట వార్పు, ధర్నాలు, రాస్తారోకోలు అన్నింటిలో కూడా మగవాళ్లతో సమానంగా తెలంగాణ పోరాటంలో భాగస్వాములు అయినారు. మీరందరూ కూడా మీ కొడుకులకు, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని, మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని, తెలంగాణ వస్తే మనం అందరం కూడా సంతోషంగా ఉంటామని ఆనాడు పోరాటం చేస్తే మన పిల్లలు ఆ రోజు ఆత్మహత్య చేసుకుంటే సోనియా గాంధీ గారు ఎవ్వరూ కూడా ఇంకా చచ్చిపోవడానికి వీల్లేదు, మరి ఒక్క ఇంకొక ప్రాణం పోయినా మంచిది కాదు అని చెప్పి ఆమె తెలంగాణ ఇవ్వడం జరిగింది. మహిళ అంటే సోనియా గాంధీ అని మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని నేను చెప్తా ఉన్నాను. యూపీఏ చైర్పర్సన్గా మహిళగా ఆమె ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత కూడా సోనియా గాంధీ గారిదని తెలియజేస్తా ఉన్నాను. మరి అంతకుముందు మనం రాజకీయాల్లో పోటీ చేసే వాళ్ళం కాదు. ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ లోకల్ బాడీల్లో ప్రవేశపెట్టారో అప్పటి నుంచి మహిళలు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా ఈరోజు కొనసాగుతున్నారు. అంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్ దానికి ఉదాహరణ అని చెప్తా ఉన్నాను. ఈరోజు ఆ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ద్వారానే నేను ఎంపీపీగా ఎన్నికై, ఈరోజు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా మీ ముందుకు వచ్చాను అంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యమే అని చెప్పి నేను సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. కాబట్టి ఏ తెలంగాణ అయితే మనం తెచ్చుకున్నామో, ఎంతో ఆశపడ్డామో, మన పిల్లల భవిష్య భవిష్యత్తులు బాగుపడతాయి, మనకి ఇండ్లు వస్తాయి, మన వ్యవసాయం పండుగ అవుతుంది, మరి మనకు అన్ని సగ సౌకర్యాలు కలుగుతాయని. కానీ మన తెచ్చుకున్న తెలంగాణ రాబందుల చేతుల పాలైంది. ఈ మన భవిష్యత్ అంతా కూడా రాళ్ల పాలైంది. మన నోటికాడ బుక్కను ఎత్తుకపోయి మరి కనీసం మహిళలను కూడా గుర్తించకుండా పోయిన ప్రభుత్వం మహిళా మంత్రికి కూడా అవకాశం ఇవ్వకుండా మరి మహిళలను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు కేసీఆర్ బిడ్డ మాట్లాడుతుంది మహిళల గురించి. అమ్మ తల్లి, నువ్వు మరి కేసీఆర్ బిడ్డగా ఉన్నప్పుడు, నేను అందులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి నాకు మంత్రి ఇయ్యనప్పుడు నీకు మహిళలు గుర్తుకు రాలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు సమావేశాలు పెడతా ఉన్నారు, బీసీలు అంటా ఉన్నారు, జ్యోతిరావు పూలే అంటా ఉన్నారు, మరి ఇంకోటి ఇంకోటి అంటా ఉన్నారు. ఇవన్నీ కూడా పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఎలుగబెట్టింది ఏంటిది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు వంద రోజులు కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా ప్రజాపాలన మీ ముందుకు తీసుకొచ్చి ఇప్పటికే నాలుగు ఐదు గ్యారంటీలను అమలు చేసి ఈరోజు ప్రజల్లో మెప్పు పొంది ఇంతమంది లక్ష మంది మహిళలను ఇక్కడ ఒక్క దగ్గరికి చేర్చింది అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలోని నేను గర్వంగా చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేసే దిశగా వారు ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతూ అక్కా చెల్లెలకు నిన్న ఇండ్లు కూడా మంజూరు చేయడానికి కార్యక్రమం స్టార్ట్ చేసిన విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇంకా మిగతా విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మహిళగా నేను మీ అందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కేంద్రంలో ఉంటేనే మన మహిళలకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణలో మహిళలు తలెత్తుకు తిరిగే విధంగా వంద రోజుల్లోనే కార్యక్రమాలు అమలు చేసి చూపించిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి ఇక ముందు కూడా మనం తలెత్తుకు తిరగాలంటే ఎల్లవేళ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన బాధ్యత మన మహిళలందరిది అని తెలియజేస్తా ఉన్నాను. గతంలో మన మొగుళ్ళని అడిగి, అంటే మన భర్తలను అడిగి మనం ఓటెవరికి వేయాలి అని చెప్పి ఆలోచించి వేసేవాళ్ళం. కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. మీకు మీరుగా ఆలోచించి ఓటు వేసుకునేటువంటి ఆలోచన, ధైర్యం, స్థైర్యం మీలో ఉన్నది. కాబట్టి ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే బాగుంటుందో ఇప్పటికే మీకు అర్థమైంది. అటువంటి ప్రభుత్వానికి మీరు అండగా దండగా ఉండి ఆశీర్వదించి ముందుకు నడపాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.